हलो 아 <test Springs>

이 땡큐 베리 머치 땡큐 맞도록 맞도록 사들 사들 오디나 조로 조로 글로 파니까 반

కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి దర్శనం చేసుకోవడం జరిగింది చాలా ఆనందంగా ఉంది సో చెప్పాల్సింది ఏంటంటే అలలకు అలపు ఉండదు శీలాలకు చూపు ఉండదు కాలలకు రూపు ఉండదు కానీ ఆ గోవిందనామాలకు అంతు లేదు అని నేను చెప్పగలను మరి అదేవిధంగా మనసులో ఎంత బాధ ఉన్నా మనకు సంతోషాన్ని పంచే పరమార్థం శ్రీనివాస్ శ్రీనివాసుని సన్నిధి సో అటువంటి సన్నిధిలో ముక్తి మోక్షం ఆయుర ఆరోగ్యాలు కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ తోడు ఉంటాయి మరి నేను తిరుమలకి ప్రతిసారి వచ్చినప్పుడు నాకు అనిపించింది ఒకటే ఇష్టం ఉంటే మనసు హాయిగా ఉంటుంది కష్టంతో ఉంటే గుండెలో భారంగా ఉంటుంది మాటకి మాట తోడైతే కాలం పెరుగుతుంది కానీ గోవింద గోవింద అన్నప్పుడు అన్ని నష్ట కష్టాలు దూరం అవుతాయి అని నేను చెప్పగలను అండ్ అదే కాకుండా కష్టం వచ్చినా కనీరు వచ్చినా కాలం మారినా గోవిందుడి కటాక్షం బ్రహ్మాస్త్రం లాంటిది ఎందుకంటే నమ్మిన వారిని నూరు ఆరు అయినా నష్ట కష్టాలు దూరం కావాల్సిందే సుఖ సంతోషాలు రావాల్సిందే కనుక ఆ కలియుగ దేవుడిని మనస వాచా కర్మతో సేవ చేయాల్సిందే అని నేను అందరితో కోరుకుంటున్నాను మరి ముడువులకు మొక్కులకు ముక్తి ఈ కలియుగ దేవుడు మానవ జాతికి ఒక కేంద్ర బిందువు లాంటి అని అని నేను చెప్పగలను ఎందుకంటే మనం చూస్తే నర్కతుల్యమైన జీవితానికి స్వర్గానుభూతి కలిగిస్తూ ఆ కలియుగ దేవుడిని ఆ ఆరాధిస్తూ నేను బల్ల గుద్దీ చెప్పగలను అనంత ఆనందాలకు హద్దులు ఉండవు కావున నా రక్త ప్రతి చుక్కలో గోవింద గోవిందనామలు తప్ప ఏమీ ఉండదు ఎందుకంటే ఏడుకొండలవాడు నా ఆరాధ్య దేవుడు మమ్మల్ని భక్తి ప్రసాదించి పరమార్థం తెలుపు దేవుడు అని ప్రాధాయపడుతున్నాను అదే కాకుండా ఎల్లప్పుడూ దేవుడి కరుణ కటాక్షం ఉంటుంది అని నేను భావిస్తున్నాను అండ్ ఫైనల్లీ శ్రీ పారిజాత పుష్ప సేవ కన్నా పేదవాడి మనసులో శ్రీ నిత్య నిత్య నిత్యశ్రీ పాద సేవను అంటే అందరికీ కూడా భక్తులందరి పాపాలను మరియు దుఃఖాలను హరిస్తూ అండ్ అందరి గుండెల్లో గోవింద అని జపిస్తూ అండ్ వరాహ రూపంలో దర్శనమిస్తూ ఇంకా సుఖాలను దగ్గర చేస్తూ ఇలా చెప్పుకోలేని ఆనందానికి చిరునామా అని నేను చెప్పగలను నెక్స్ట్ ఇప్పుడు ఈ మంత్లో నెక్స్ట్ వీక్ నేను టర్కీ వెళ్తున్నాను అది ఒక వరల్డ్ వరల్డ్ ర్యాంకింగ్ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నాను సో అందుకే శ్రీవారిని దర్శనం చేసుకుని ఆశీర్వాదం తీసుకున్నాను ఐ హోప్ అలా పార్ట్ బాగా పార్టిసిపేట్ చేసి మెడల్ గెలుస్తాననేసి ఆశిస్తున్నాను యా ప్రస్తుతానికి టూ ఇయర్స్ కోవిడ్ వల్ల నేను టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేయలేకపోయాను అదే కాకుండా నేను అతి తక్కువ వయసులో పిహెచ్డి కూడా కంప్లీట్ చేయడం జరిగింది సో రాబోయే రోజుల్లో ఈ ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ ప్రకారం ర్యాంకింగ్ ప్రకారం ఒలింపిక్స్కి కూడా సెలెక్ట్ రాబోయే ఒలింపిక్స్లో సెలెక్ట్ చేయడం జరుగుతుంది